రెండు కిలోల జొన్న పిండితోటి జొన్న కుడుములు చేస్తాను. మీకు నచ్చితే మీరు చేసుకోండి. నాలుగు అరసోలలు రెండు కిలోల పిండి అవుతుంది. పానానికి బాగా మంచిది. కుడుములు చేసుకుంటాను. మీకు జొన్న పిండిలా ఉల్లిగడ్డ ఆకు, ఎల్లిపాయ ఆకు వేసుకోవాలి ముందుగా. తర్వాత కొత్తిమీర ఆకు వేసుకోవాలి పిండిలా. నూరు పెట్టుకున్న ఎల్లిపాయ జీలకర్ర ఈ జొన్న పిండిలో వేసుకోవాలి. వేసుకొని గిట్ల ముందుగా అలా కలుపుకోవాలి. రెండు కిలోల జొన్న పిండి కుడుములు పెడతాను. అందులో సరిపడే అన్ని కిలో చిక్కుడుకాయలు వేసుకోవాలి. కిలో అనప గింజలు ఇంకేసుకోవాలి, కమ్మ ఉంటాయి కుడుములు. అనప గింజలు చిక్కుడు గింజలు శుభ్రంగా కడుక్కోవాలి మంచిగా. ఇగో చిక్కుడుకాయ అనపకాయలు ఉడకబెట్టుకోవాలి కుడుములకు. తోటి పేలన్నర నీళ్ళు పోసుకొని ఉడకబెట్టుకోవాలి మంచిగా. కాయలు అనపకాయ గింజలు ఉడికినాయి. ఇంట్లో ఉప్పు కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయల కారం వేసి ఉడికించుకోవాలి. అక్క ముక్క దంచుకున్న మిరపకాయ గిట్ల కలబెట్టుకోవాలి మంచిగా. చిక్కుడుకాయ అనప గింజలు ఉడికినాయి, దించుకోవాలి. ఈ ఉడికిన వాటిని జొన్నపిండిలో పోసుకోవాలి. ఇది గిట్లా మంచిగా కలుపుకోవాలి పిండిలో ఉప్పినాక. జొన్నపిండిని కుడుములకు ఉప్పుకునుడా, ఇది ఉప్పుకుంటలు అంటారు. ఇట్లా అంతా కలిసేటట్టు అన్నీ కలిసేటట్టు చక్కగా ఉప్పుకోవాలి. మంచిగా మెత్తగా విసుకోవాలి, చేసుకోవాలి. ఉప్పుకొని పిసికి కుడుములు చేసుకోవాలి. గిట్లా పిసకాలి, కలపాలి. తర్వాత పిండి కలుపుడైంది. కొంత చల్లారినాక చేసుకోవాలి కుడుములు. అందుకు కరెక్ట్గా వచ్చేటట్టు పుల్లలు కట్టె పుల్లలు చూసి పెట్టుకోవాలి. ఇవి పెట్టి కట్టె పుల్లలు పెట్టి ఇలా నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టి కుడుములు వేయాలి. అందులో కుడుములు ఉడకటానికి ఇట్లా కట్టెలు సెట్ చేసుకోవాలి ముందుగా. జొన్న కుడుములు ఉడకటానికి ఎసరు పోసుకుంటాను. దీంతో పేలన్నర నీళ్ళు పోసుకోవాలి. గంజుల పేలన్నర నీళ్ళు పోసుకొని ఎసరు పెట్టుకోవాలి. ఎప్పుడైనా మేము నీళ్ళల్లో కట్టెలు పెట్టి గంజుల కుడుములు చేసుకుంటాం. కమ్మ ఉంటాయి, టేస్ట్ ఉంటాయి. సుక్క నూనె పోయకుండా నీళ్ళల్లో ఉడికించుకుంటాం కుడుములు. పిండి చల్లారింది, మంచిగా విసుకోవాలి. ఇట్లా నీళ్ళు పోసుకుంటా మంచిగా మెత్తగా విసుకోవాలి కుడుములు వచ్చేటట్టు. పిండి జొన్నపిండిని జొన్నపిండి విసుకుడు అయింది. ఇట్లా కుడుములు చేసుకోవాలి.
అన్నీ గిట్లా చేసుకొని గిట్లా పెట్టుకోవాలి ఒక తట్టె. ఎసరొచ్చింది. చేసుకున్న jonna kudumulu ఎసట్లు వేసి పెట్టుకోవాలి. ఇగో ఇట్లా వేయాలి కట్టెల మీద, కట్టెల మీద పడాలి ఇట్లా అడుగు. ఇప్పుడు మూత పెట్టాలి మంచిగా మర్ర చేసి మర్ర ఎసరు వచ్చినాక దాటి మీద వేయాలి. ఉత్త jonna kudumulu పెట్టుకోవద్దు అనేటోళ్ళు మా పెద్దోళ్ళు. లాస్ట్కు jonna kudumulu అన్ని చేసుడు అయినాక ఒక ఐదారు పిడక పిడిసలు గిట్లా చేసుకోవాలి. మొదలు వేసిన కుడుములు ఎసరొచ్చింది అంగనే వేసుకోవాలి. ఆ కుడుములు ఉండగానే వేసుకుంటే ఆడితోటి ఉడుకుతాయి మంచిగా. అన్ని వేసుడు అయినాక గిట్లా మూత పెట్టి మంచిగా మర్ర ఎసరొచ్చేదాకా ఉడికించుకోవాలి. జొన్నపిండి కుడుములు ఉడికినాయి, దించుకోవాలి. ఇక ఇట్లా ఇగో మంచిగా ఉడికినాయి. ఇగో చేయితోటి తీసుకున్నా వెళ్ళినాయి. ఉడకకుంటే వెళ్ళాయి. పొయ్యి మీద వంట చేస్తే ఫస్ట్ పొయ్యి కాడేసినాక తింటాం మేము ఇట్లా. ఇగో మంచిగా మెత్తగా ఉడికినాయి. సక్క
అమ్మ చేసిన కుడుములు వీడియో చాలా బాగున్నాయి.
jonna kudumulu చాలా మంచిది పానానికి. సుక్క నూనె పోయకుండా చేసిన మీరందరూ చేసుకోండి, మంచిది పానానికి. నెయ్యి ఇష్టమైన వాళ్ళు నెయ్యి వేసుకొని తినచ్చు. మేము నెయ్యి తినాం కాబట్టి నూనె వేసుకునేటోళ్ళు నూనెతో తినచ్చు. నేనైతే వేడి వేడి ఉత్తయ్యే తింటాను. నేను నెయ్యి వేసుకోను, నూనె వేసుకోను, మంచిగా ఉంటాయి. మాది పెద్ద కుటుంబము, మేము ఎప్పటికి ఇష్టం చేసుకొని తింటాం. jonna kudumulu కమ్మగా ఉంటాయి, పానానికి బాగా మంచిది. మాకు అందరికి ఇష్టమే చాలా చాలా. నా jonna kudumula video నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, నా వీడియోకు లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.